శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ శుభోదయం అండి. ఈ వీడియో నేను ఎప్పుడో పెట్టాల్సిందే, కానీ ఆలస్యం అయిపోయింది. మరేం లేదండి, నేను ఒక దగ్గరికైతే ప్రయాణం చేస్తున్నాను. అది ఏంటంటే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి. అది రోజు ముందు రోజు మాకు అన్నయ్య వాళ్ళు ఫోన్ చేసేసి ఇలా మేము వేదాద్రి వెళ్తున్నాము లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అనేసి అంటే మేము కూడా బయలుదేరాము. ఇప్పుడు మీకు దారిలో కనిపించి ఉంటాడు శివయ్య పార్వతి అమ్మ ఇద్దరిని దర్శనం చేసుకున్నాను. ఇదిగోండి మా వదిన, వదిన పక్కన వాళ్ళ అత్తయ్య అనమాట, మా పెద్దమ్మ. అటువైపు నా పాప పక్కన కూర్చుంది అన్నయ్య, ఇంకా డ్రైవర్ అనమాట. ఇంకా అందరం కలిసేసి అలా అగోండి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడైతే మీకు కృష్ణమ్మ నది కనపడుతుంది. చక్కగా పుష్కరాల టైంలో బాగా హడావిడిగా ఉంటుంది గుడి అంతా కూడా. ఆ రోజైతే ప్రశాంతంగా ఉంది మేము వెళ్ళినప్పుడు. ఇంకా చక్కగా లక్ష్మీనరసింహ స్వామి ఎదురుగానే మనం చక్కగా ఇలా దీపారాధన చేసుకోవచ్చు, మనం కూర్చొని పూజ అంతా చేసుకోవచ్చు. నేను నా పూజలో ఉండగా నా పాప అన్నమాట, ఇంకా తనకి ద దర్శనం ఎప్పుడు అయిపోతుందో అది చూసిద్ది. దర్శనం అయిపోగానే, స్వామివారి దర్శనం అయిపోగానే వెంటనే ఇక నీళ్ళల్లో ఆడుకోవాలన్నమాట. ఆ ఆట బాగా ఇష్టం నా పాపకి, అందుకోసమని కృష్ణమ్మ దగ్గరికి వెళ్తుంది ఇక ఆడుకోవడానికి. చక్కగా వెళ్ళి అక్కడ ఆడుకుంటుంది. కానీ మేమేంటంటే అనుకోకుండా ప్రయాణం అయ్యాం కాబట్టి వేరే బట్టలు తీసుకురాలేదు, ఒకటే జత బట్టల మీద వెళ్ళాం కాబట్టి నువ్వు తడుపుకోవద్దమ్మా అని చెప్పాను. ఇంకా తనని నేను ఆపలేకపోతున్నాను అసలు. చిన్నపిల్లలకి అంతే కదండి, నీళ్ళల్లో ఆడుకోవడం అంటే చాలా సరదా కదా. కానీ నాకు భయం అన్నమాట. అప్పటికి మా అన్నయ్య చేయి పట్టుకొని ఆడిచ్చాడు కాసేపు, పది నిమిషాలే ఆడిందనమాట. పది నిమిషాలే నన్ను ఆడనిచ్చారు, ఎక్కువసేపు ఆడలేదు. అది కూడా నేను నీళ్ళల్లో తడవలేదు అని చెప్పేసి గొడవ గొడవ చేసింది నా పాప. ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా ఆడుకుందులే అమ్మ అని చెప్పాను అనమాట. అదిగోండి చూస్తున్నారుగా కృష్ణమ్మ నది. ఇంకా అటువైపు మేము ఆ వీడియో అంతా తీయలేదనమాట. ఆ నదిలో పెద్ద బండ ఉంటుంది, ఆ బండ మీద లక్ష్మీనరసింహస్వామి అలంకరణ చేసుంటారనమాట. ఆయనది పెయింటింగ్ వేసేసి దానికి చక్కగా అలంకరణ చేశారు. అక్కడ మీకు చూసినట్లయితే ఒక అతను లక్ష్మీనరసింహస్వామి బండ దాకా వెళ్ళేసి అదే ఈత కొట్టుకుంటూ వెళ్తున్నాడు అనమాట. స్విమ్ చేసుకుంటూ వెళ్ళి ఆయన తాకి వస్తున్నాడు. నా పాప అక్కడ దాకా వెళ్తే బాగుండమ్మా అంటుందన్నమాట. అదంతా కుదరదు కదా. సరే, ఈ రోజు ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడం నాకు చాలా సంతోషకరమైన విషయం. లలిత అమ్మ వారికి నేను దీక్ష చేస్తున్నాను. ఆ దీక్షలోనే ఇలానే దైవకార్యాలు ఏదైనా చేస్తూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏంటంటే కంప్లీట్గా ఇక అమ్మవారి మాటలు, ఇంకా అమ్మకి సమ అమ్మకి అన్నయ్యే కదా లక్ష్మీనరసింహస్వామి, ఇంకా ఆయన దర్శనం కూడా చేసుకొని వచ్చానని సంతోషం అనిపించింది. ఆట అయిపోయింది నీళ్ళల్లో, అయిపోగానే మళ్ళీ తిరిగి వెళ్తున్నాం అన్నమాట.
మీరు చూసినట్లయితే ఈ గుడి దర్శనం అయిపోయిన తర్వాత, లక్ష్మీనరసింహస్వామి గారి దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడే బ్రాహ్మణులు వంట చేసిన భోజనం నిత్యాన్నదానాలు జరుగుతూ ఉంటాయన్నమాట. కొంచెం ముందుకొస్తే, ఆలయం నుంచి ముందుకొస్తేను చక్కగా నిత్యం జరుగుతాయండి. పన్నెండు గంటల లోపే మనకి చే పేరు ఇవ్వాలన్నమాట. ఎంతమంది మేము తింటున్నామని చెప్పేసి చెప్తే అక్కడ ఇది అన్నదాన సత్రంలో పెద్దలు ఉంటారు కదా, చక్కగా వాళ్ళు పేర్లు రాసేసుకొని అంతమందికి కావాల్సిన వంట చేస్తారనమాట. బ్రాహ్మణ వంటలండి. నేనైతే మా నానమ్మ చేతి వంట తిన్నట్టుగానే భావించాను. మా నానమ్మ లేరు కదా. ఇంతలో మీరు కనపడుతుందా అక్కడ బిల్వపత్రాల చెట్టు అండి. నాకు చాలా ఇష్టమైన చెట్టు ఇది. శివయ్యకి మూడు కన్నులు ఉంటాయి కదా, అలానే అలానే బిల్వపత్రాలు ఉంటాయని, ఇంకా శివయ్యకి ఇష్టమైన చెట్టు అని చెప్పేసి నాకు కూడా ఇష్టమైపోయింది ఈ చెట్టు. ఇంకా అందరూ అక్కడ కూర్చున్నా కానీ నేను ఇక్కడే కూర్చోవాలని చెప్పేసి ఆ చెట్టు కిందకి వచ్చి కూర్చున్నాను అనమాట. చూపించాను కదా, చూడండి చక్కగా ఉంటాయి ఆకులు మూడు కళ్ళలాగా, శివయ్యకి త్రినేత్రాలు అన్నట్టు. మీరు నమ్మరు, నా నోటికి ఏదైనా మూడనే వచ్చిద్దండి. మేము ముగ్గురము. తర్వాత నాకేమి ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే అగరబత్తులు వెలిగించేటప్పుడు కూడా దీపారాధనకి మూడే వస్తాయండి చేతికి. మా వదిన చెప్తుందన్నమాట, ఏదైనా మాట్లాడు వీడియోలో పెట్టుకుంటావు కదా నువ్వు అనేసి అంటున్నారనమాట. నేను ఇలా వదిన వాళ్ళతో వచ్చాను. చక్కగా దర్శనం అయితే అయింది, ప్రశాంతంగా ఉన్నాము. ఇంకా ఇక్కడ భోజనాలు చేసి వెళ్తే లక్ష్మీనరసింహ స్వామి ప్రసాదం తిని వెళ్ళినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నామని చెప్పి చెప్తున్నాను అనమాట ఆ వీడియోలో. అక్కడ వాయిస్ ఇద్దాము అంటే చాలా గాలి వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అందుకని సపరేట్గా నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నా పాప చేతిలో గన్ను చూసారు కదా, నా పాప చూడ్డానికి పెద్దగా కనపడుద్ది కానీ చాలా చిన్నతనం అనమాట. అలాంటి బొమ్మలు ఇవన్నీ బాగా కొనిపించుకుంటుంది, కాసేపు ఆడి పడేసిద్ది అనమాట వాటిని. సరే తన సంతోషానికి ఎందుకు కావద్దని చెప్పేసి తీసి పెట్టాను. ఇంకా బిల్వ చెట్టు దగ్గర కూర్చుంటేను మా వదినాను నా పాప కూడా వచ్చేసి నా పక్కన కూర్చున్నారనమాట. మేము అక్కడ అన్న అన్నదాన సత్రం దగ్గర ఎదురు చూస్తున్నాము, వంటలు అవుతున్నాయి. వాళ్ళు చెప్పారు లోపలికి వచ్చి కూర్చోండమ్మా అని. లేదు ఎండగా ఉంది కదా, ఈ ఎండలో బిల్వ చెట్టు గాలి తాకితే కూడా ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నాను. నా పాప అయినా అల్లరి చేస్తుందన్నమాట. మా వదినండి, మా మేనత్త బిడ్డ తను, పెద్దొదిన. ఇంకా చిన్నొదిన, మా బావ వాళ్ళందరూ ఉంటారు. విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరే ఉన్నారనమాట వాళ్ళందరూ కూడా.
చాలా చిన్నతనం అంతా అయిపోయిందండి, పెద్దవాళ్ళం అయిపోయాము అన్న భావం వచ్చేస్తుంది పిల్లలు అయ్యేటప్పటికి. చూశారు కదా, లోపలికి వచ్చాను. ఇంకా వాళ్ళు చాలాసార్లు పిలుస్తున్నారనమాట. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నేను అంతా చూపిస్తాను మీకు. ఆ సత్రంలో అన్నదాన సత్రం ఉంది కదా, అక్కడ అంతా చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందో. అన్నపూర్ణాదేవి వీళ్ళందరూ ఉన్నారనమాట అక్కడ. ఆ వీడియో నేను షార్ట్లో పెట్టాను, కంపల్సరీ నా వీడియోస్లో షార్ట్స్లో చూడండి. అన్న అన్నపూర్ణాదేవి తర్వాత శివయ్యకి అన్నపూర్ణాదేవి వడ్డించడము, ఆ ఫోటో, ఇంకా శివయ్యకి పైనుంచి అభిషేకం జరుగుతున్నట్టుగా, నందీశ్వరుడు ముందు కూర్చొని చూస్తున్నట్టుగా, ఆ సీతారాముల కళ్యాణం జరిగిన ఆ బొమ్మలు, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ నేను వీడియో తీసి పెట్టాను. ఇక అమ్మ ఉంది కదా, మా వదిన వాళ్ళ అత్తయ్య, అన్నయ్య వాళ్ళ అమ్మ అన్నమాట. అసలు కాలు జారి ఇరిగిందనమాట. తన అమ్మ పెద్దమ్మకి కాలు దెబ్బ తగిలిందనమాట. సర్జరీ కూడా జరిగింది, గట్టిగానే మేజర్గానే అయిందనమాట. కానీ అమ్మ అనుకుందంట ఎలాగైనా దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి నాలుగు గంటలకే లేచేసి చక్కగా సిద్ధమైపోయింది. కాకపోతే చీర కట్టుకోలేదమ్మా అని బాధపడ్డారు. కానీ మరి హెల్త్ సపోర్ట్ చేయాలి కదండి అన్నిటికీను. నేను పర్లేదులే అమ్మా, బా ఇలా అయినా స్వామివారి దర్శనం చేసుకున్నారు, మళ్ళీ పునర్దర్శనం కావాలని అమ్మను కోరుకోండి అని చెప్పాను అనమాట. అమ్మ అయితే చాలా సంతోషంగా ఫీల్ అయింది. ఇప్పుడు మీకు ప కనపడుతుంది కదా, వసంత అక్క అండి తన పేరు. ఆ అక్కనే వంట చేస్తుంది అక్కడ. అక్క వచ్చేసి ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అనమాట. అమ్మకి వసంతక్క చాలా క్లోజ్ అనమాట. ప్రతి దేవస్థానంలో కూడా ఆ అక్క పరిచయం అనమాట అమ్మకి. అలా తర్వాత మీకు కనపడుతుంది కదా, అన్నదానం స్టార్ట్ అయిందనమాట. ఇంకా అదిగోండి వెనకాల అన్నీ నాకు చక్కగా ఇష్టమైన పూగొండి వెనకాల మా వెనకాల చక్కగా అందరి ఫోటోలు విగ్రహాలు ఉన్నాయి. నేను అవన్నీ వీడియో తీసుకున్నాను, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనేసి. ఇక భోజనం అయితే స్టార్ట్ అయిందండి. బ్రాహ్మణ భోజనం అనమాట ఇది. చక్కగా తెల్లన్నము, తర్వాత పప్పు, మామిడికాయ పప్పు, ఆవకాయ, నెయ్యి, వంకాయ, టమాటా వడ్డించారనమాట. అసలు ఎంత చక్కగా ఉందంటే మా నాన్నమ్మ చేతి వంట తిన్నట్టుగా నేను భావించానండి. చెప్పాను కదా, ఇది రెండోసారి చెప్తున్నాను. అమ్ము అయితే నా పాప మీనా మీనమ్మ ఉంది కదా, అసలు కడుపు నిండా తినేసి అమ్మ ఎన్ని రోజులు అవుతుందో అమ్మ ఇలాంటి అన్నం తినేసి అని చెప్పేసి అంటుంది. ఆ వసంతక్కే వంట చేశారు, చాలా చక్కగా చేశారు అక్క అని చెప్పేసి నేను కూడా చెప్పాను అక్కకి.
చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. మీరు ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళొచ్చు. తర్వాత మనకు చేతనైన సహాయం కూడా చేయొచ్చు. అన్నదానం మనం తినడమే కాకుండా నలుగురికి అన్నదానం చేయాలి అని అంటే వాళ్ళకి మనం ఇలా రాసి ఇవ్వచ్చు అనమాట. ఇంత అన్నదానానికి ఖర్చు పెట్టగా పెట్టండి అని చెప్పేసి మనం ఎంతో అంత మనకు తోచింది కూడా రాయొచ్చు అనమాట. అలా రాసి మనం చక్కగా భోంచేయాలనుకుంటే భోజనం చేస్తే ఇంకా లక్ష్మీనరసింహస్వామి ప్రసాదం తీసుకున్నట్టే ఇంకా మనము. నాకైతే నిజం చెప్తున్నానండి, చక్కగా కడుపు నిండా తిన్నాను. ఇదిగోండి ఈ అమ్మనే అనమాట. అసలు ఇంతమందికి కడుపు నింపుతున్నారంటే ఆ అమ్మ పేరు నేను మీకు చెప్తాను. ఈ అమ్మ పేరు శశికళ అండి. వచ్చిన ప్రతి ఒక్క అతిథికి కూడా కడుపు నిండా అన్నం పెట్టి చక్కగా ఆశీర్వదించి పంపిస్తారండి. అందరూ ప్రతి ఒక్కరు ఆ లక్ష్మీనరసింహస్వామి దర్శనంతో పాటు వచ్చే దారిలోనే బ్రాహ్మణ సత్రం ఉంటుంది. అక్కడ మీకు గోడ మీద నెంబర్ కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి చక్కగా కాల్ చేసి మేము ఇంతమంది వస్తున్నామమ్మా, మాకు ఇంతవరకు భోజనాలు ఏర్పాటు చేయండి అని మీరు పదకొండు గంటల లోపే చెప్తే అమ్మవాళ్ళు మనకి అన్ని భోజనాలు ఏర్పాటు చేసి ఉంచుతారు. తప్పకుండా వెళ్ళిరండి. చక్కని రుచికరమైన భోజనం చేసి లక్ష్మీనరసింహస్వామి కటాక్షం తీసుకొని ప్రతి ఒక్కరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటానండి. నేను మీ శివాని మీనాక్షి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.